ఇవాళ కుప్పంలో చంద్రబాబు రెండవ రోజు పర్యటించనున్నారు. ఇవాళ నియోజకవర్గ పరిధిలోని శాంతిపురం, రామకుప్పం మండలాలలో పర్యటించనున్నారు చంద్రబాబు. మండల కేంద్రాల్లో బహిరంగ సభలో ఆయన పాల్గొని ప్రసంగించనున్నారు. సాయంత్రం కుప్పం జనసేన కేడర్తో బాబు ప్రత్యేకంగా భేటీ కానున్నారు. అనంతరం జనసేన కార్యకర్తలతో తొలిసారి ప్రత్యేక పరిచయ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాగా జనసేన కార్యకర్తలతో మీటింగ్ అనంతరం కుప్పం టీడీపీ కేడర్తోనూ చంద్రబాబు సమావేశం కానున్నారు. ఇవాళ కుప్పంలో చంద్రబాబు రెండవ రోజు పర్యటించనున్నారు. ఇవాళ నియోజకవర్గ పరిధిలోని శాంతిపురం, రామకుప్పం మండలాల్లో పర్యటించనున్నారు బాబు. ఇక మండల కేంద్రాల్లో బహిరంగ సభలో ఆయన పాల్గొని ప్రసంగించనున్నారు. సాయంత్రం కుప్పం జనసేన కేడర్తో బాబు ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారు. అనంతరం జనసేన కార్యకర్తలతో తొలిసారి ప్రత్యేక పరిచయ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాగా జనసేన కార్యకర్తలతో మీటింగ్ అనంతరం కుప్పం టీడీపీ కేడర్తోనూ చంద్రబాబు సమావేశం కానున్నారు. రైట్, ఇవాళ నిన్నటి నుంచి కూడా కుప్పంలోనే పర్యటిస్తున్నారు చంద్రబాబు. ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి. సో 100 రోజుల గడువు మాత్రమే ఉంది అనే మెయిన్ నినాదంతో ముందుకెళ్తున్నారు చంద్రబాబు. సో ఈ రోజు కూడా కుప్పంలో పర్యటించబోతున్నారు. ఇవాళ నియోజకవర్గ పరిధిలోని శాంతిపురంలో, అదేవిధంగా రామకుప్పం మండలాల్లో పర్యటించబోతున్నారు. మండల కేంద్రాల్లో భారీ బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎప్పుడైతే జనసేన టీడీపీ పొత్తు ఖరారైందో నిన్న కూడా మనం చూస్తున్నాం. నిన్న కూడా బహిరంగ సభలో మాట్లాడుతూ రోడ్ షోలో జనసేన నాయకులను కూడా పరిచయం చేస్తున్నారు. జనసేన టీడీపీ పొత్తులో 100 రోజుల్లో ఈ ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. జగన్ ప్రభుత్వం కూలిపోబోతుందంటూ కూడా చేసిన వ్యాఖ్యలు మనం చూస్తున్నాం. సో కుప్పాన్ని కూడా క్లీన్ స్వీప్ చేస్తాము అని చెప్తున్నటువంటి అధికార పార్టీకి కుప్పంలో గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. 1,00,000 ఓట్ల మెజారిటీ దిశగా ముందుకెళ్తున్నట్టుగా చంద్రబాబు ప్రసంగంలో చేసినటువంటి మాటలు కూడా మనకు గుర్తున్నాయి. సో ఈ రోజు అటు జనసేన క్యాడర్తోనూ అదేవిధంగా టీడీపీ నేతలతోనూ చర్చించబోతున్నారు చంద్రబాబు.